తనపై అసత్య ప్రచారం జరుగుతుందన్నారు డైరెక్టర్ ఆర్జీవి. తాను హైదరాబాద్లోనే ఉన్నానని స్పష్టం చేశారు. తనను నాగార్జున, ప్రకాష్ రాజ్ లాంటి వారు దాచారని ప్రచారం చేశారన్నారు. తాను పోలీసులకు అందుబాటులో ఉన్నానన్నారు ఆర్జీవి.
19వ తారీఖున మీకు కేసు అనేది నమోదైన తర్వాత మీరు కోర్టుకి హాజరవ్వడానికి కానీ దానికి టైం అడుగున్నారు, దానికి ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకోవచ్చు.
ఇప్పుడు 19వ తారీఖున నన్ను అప్పీరమ్మన్నారు. నేను దానికి వేరే డేట్ అంటే 25th ఏదో ఇచ్చారు. 25thను నేను మళ్ళీ నాకు ఇంకా టైం కావాలంటే వచ్చారు పోలీసులు, రిప్లై అవ్వకుండా వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారో నాకు తెలియదు. వాళ్ళు అరెస్ట్ చేయడానికి వచ్చారని మీడియా వాళ్ళు కథనాలు చేశారు. అది జరిగింది అక్కడ.
మరి సంవత్సరం క్రితం జరిగిన తాలూకా ఇష్యూ మీద ఇప్పుడు కేసు పెట్టారు అంటున్నారు. సో దానికి మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి ఇంత టైం తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసుకోవచ్చు.
ఈ ప్రెస్ మీట్ నేను పెట్టింది మీడియా వాళ్ళు చేస్తున్న సర్కస్ అంతా దాని గురించి చెప్పడానికి. ఇప్పుడు మేము సినిమాలు తీస్తాము, వాళ్ళు ఏమో సర్కస్ తీస్తున్నారు. ఆ సర్కస్ గురించి ఒక ఆల్రెడీ మనకి బెయిల్ వచ్చింది కాబట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి పెట్టాను.
ఓకే. అండ్ అలానే కొంతమంది మీడియా వాళ్ళ తాలూకా పేర్లతో సహా చెప్పున్నారు. సో దీనివల్ల మళ్ళీ మీకు ఇది మళ్ళీ ఇంకొక కాంట్రవర్సీ కింద క్రియేట్ అయ్యే ఛాన్సెస్.
కాంట్రవర్సీ ఉందండి, జరిగిందే కదా చెప్పింది. క్లియర్ కట్గా నేను చెప్పాను కదా, ఎక్కడే ఉన్నాను. పోలీసులు, అరే పోలీసుని ఎలా కోట్ చేస్తాను? నేనంటే ఏదో చెప్పొచ్చు. ఇంతవరకు పోలీసులు మీకు చెప్పారు అరెస్ట్ చేస్తున్నామని చెప్పలేదు. గాలిస్తున్నామని చెప్పారా? చెప్పలేదు. అప్పుడు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? వీళ్ళందరూ వీళ్ళు స్క్రిప్ట్లు రాసుకుని వాళ్ళు చేస్తున్నారు సినిమా. సినిమా కూడా సర్కస్ అది.